ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, వీటి ధరలు భారీగా పెంపు, ఫిబ్రవరి 1 నుంచి అమలు అంటూ లేటెస్ట్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. సో ఆ వివరాలు ఏంటని కూడా వీడియోలో తెలుస్తున్నా. వీడియో చివరి వరకు చూడండి, అర్థమవుతుంది. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారండి. వెంటనే లైక్ చేయండి. వివరాలకైతే వెళ్ళిపోదాం. ప్రతి ఆదివారం వీకెండ్ వెబ్లో చిల్ అవుతూ ఉంటారు. అయితే కానీ ఈ ఆదివారం అలా కాదు. ఎందుకంటే ఫిబ్రవరి 1న కేంద్రం 2026-27 బడ్జెట్ను పార్లమెంట్లో ప్రవేశపెట్టబోతుంది. సో తగ్గుతాయి, ఏం పెరుగుతాయి అనే దానిపైన, నిత్యావసర బంగారం వెండి ధరలపై జీఎస్టీ సంగతి ఏంటి, ఇన్కమ్ ట్యాక్స్ స్లాబ్లు మారతాయా, ఇలా చాలా విషయాలపైన ప్రజలు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. అయితే బడ్జెట్లో ప్రస్తావించే అంశాలు పక్కన పెడితే బడ్జెట్ రోజు నుంచి కొన్ని కొత్త రూల్స్ కూడా అమల్లోకి రాబోతున్నాయి. వీటిలో మొదటిది ఫాస్ట్గా దీనికి సంబంధించి కొత్తగా అంటే విధానం ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రానుంది. ఇకపైన కొత్తగా ఇచ్చే ఫాస్టాగ్లకు now your vehicle విధానాన్ని రద్దు చేసింది. ఈ విధానం వల్ల వాహనదారులు ఇబ్బందులు ఎదుర్కొంటున్నట్లు కేంద్రం దృష్టికి రావడంతో ఫిబ్రవరి 1 నుంచి జారీ చేసేటువంటి ఫాస్టాగ్లకు దీని నుంచి మినహాయింపు ఇచ్చిందనమాట. అయితే లూజ్ ఫాస్టాగ్ తప్పుగా ఇవ్వడం, దానిని దుర్వినియోగం చేయడం వంటివి కంప్లైంట్ వస్తే సంబంధిత వాహనదారుడికి కేవై అనగా వర్తిస్తుందన్నమాట. ఇక స్పష్టం చేసింది. ఐసిఐసిఐ రూల్స్ కూడా కొత్త వచ్చాయన్నమాట. ఐసిఐసిఐ బ్యాంక్ ఫిబ్రవరి 1 నుంచి కొత్త రూల్స్ అనేది తీసుకురానుంది. ఈ బ్యాంక్ నుంచి ఇన్స్టాంట్ ప్లాటినం చిప్ క్రెడిట్ కార్డులు, అదేవిధంగా ప్లాటినం క్రెడిట్ కార్డులు పొందినటువంటి కస్టమర్లకు బుక్ my షోలో ఫ్రీగా కాంప్లిమెంటరీ మూవీ అనేది టికెట్స్ కూడా అందిస్తున్నారన్నమాట. సో అదేవిధంగా వాటిని ఫిబ్రవరి 1 నుంచి నిలిపివేయనుంది. రెండు రకాల కార్డులు మినహా మిగతా కార్డులకు సంబంధించి ఇది కొనసాగుతుందని చెప్పేసి స్పష్టం చేసింది. ఎల్పిజి ధరలో కీలక మార్పులు. ప్రతి నెల 1వ తేదీన ఎల్పిజి విమాన ఏటీఎఫ్ ధరలు చమురు కంపెనీలు సవరిస్తుంటాయి. జనవరి 1న కమర్షియల్ సిలిండర్ ధర ఏకంగా 111గా పెరగా ఏటీఎఫ్ ధర వచ్చేసి 7% పెరిగింది. ఈసారి కూడా ఎల్పిజి ధరలు భారీగా పెరగనున్నట్లు తెలుస్తుంది. ఆదివారం స్టాక్ మార్కెట్ సంబంధించి స్టాక్ మార్కెట్ సోమవారం నుంచి శుక్రవారం వరకు మాత్రమే ఉంటాయి. తప్పనిసరిగా పరిస్థితుల్లో శని ఆదివారాలు పనిచేస్తాయి. ఈసారి బడ్జెట్ ఆదివారం జరుగుతుండటంతో ప్రధాన స్టాక్ ఎక్స్చేంజ్లు అయిన బిఎస్సి అనగా ఎన్ఎస్సిలా తెరుచుకొని ఉన్నాయి. రోజులాగే కార్యకలాపాలు అయితే నిర్వహిస్తాయి అన్నమాట. అయితే బ్యాంకులు మాత్రం ఈ రోజున మూతపడి అయితే ఉంటాయన్నమాట. వీటిపైన 28% జీఎస్టీ అయితే ఉండబోతున్నాయి. వేటి ధరలు పెరగబోతున్నాయి. దానిపైన పాన్ మసాలాలు, సిగరెట్లు, పొగాకు వాడకం విచ్చలవిడిగా పెరిగిపోవడంతో వీటికి వాడకాలను అరికట్టేందుకు కేంద్రం 28% జీఎస్టీ విధించింది. ఇది ఫిబ్రవరి 1 నుంచి అమల్లోకి రానుంది. అది అంటే ఇది అన్ని పొగాకు ఉత్పత్తులైన పాన్ మసాలా, సిగరెట్లు, నమిలీలో పొగాకు, సిగార్స్, అదేవిధంగా హుక్కా, జర్దా, సెంటెడ్ పొగాకులకు వర్తిస్తుంది. జీఎస్టీతో పాటు వివిధ సెస్ రేట్లు కూడా ఉన్నాయన్నమాట. మొత్తం 40% జీఎస్టీ అమల్లోకి రానుండగా వాటిలో రేట్లు భారీగా అయితే పెరగనున్నట్లు అప్డేట్స్ అయితే రావడం.